చూడుర్రి ఫ్రెండ్స్, ఎంత మంది అవుతారో, ఉంటాంటే ఉంటాంటే బాగా మంది అవుతారు. హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? ఇవాళ నేను పొత్కపల్లి అంగడికి వచ్చిన.
ఫస్ట్
ఫస్ట్ ఎంట్రీలోనే ఉసిరికాయ కనబడ్డది. ఒక కిలో ఉసిరికాయ తీసుకుందామని పచ్చడి పెడతా.
తీసుకున్నా.
ప్రతి శనివారం ఈ పొత్కపల్లి కాడ అంగడి జరుగుతది. నా కొడుకు నేను ఇద్దరం వచ్చినాం. ప్రతి చుట్టుపక్కల అన్ని ఊర్లలో అందరు ఇక్కడికే వస్తారు. కొంచెం ముందుకు వచ్చిన, కొంచెం ముందుకు వచ్చిన తర్వాతనే ఇక కందగడ్డ అయితే పెద్ద పెద్ద కనబడ్డది. కందగడ్డ కూడా కిలో అంత తీసుకుందామని ఆగిన. కిలో తీసుకున్నా, తిని చూసిన, తీయగా ఉన్నది.
ఇక
పిల్లల కోసం అయితే కందగడ్డ తీసుకున్నా. కొంచెం లోపలికి వచ్చిన కూరగాయలు తీసుకుందామని. ఇక పావు కిలో అయితే గోరుచిక్కుడుకాయ తీసుకున్నా. ఇక గోరుచిక్కుడుకాయ తర్వాత అయితే ఇక కూరగాయలు అదొకటి అదొకటి తీసుకుందామని ఇంకా కొంచెం లోపలికి వచ్చిన. ఇక చూడుర్రి ఫ్రెండ్స్, ఎంత మంది అవుతారో, ఉంటాంటే ఉంటాంటే బాగా మంది అవుతారు. నీ కూరగాయలు అన్ని తీసుకొని బయట పడాలి. చుట్టుపక్కల ఊర్లలో అందరు ఇక్కడికే వస్తారు. నేనైతే కొంచెం ముందుగా వచ్చిన 3 గంటలకే. 5-6 గంటలకైతే ఫుల్ రష్ ఉంటారు. నేను ఇప్పుడు వంటవయ్యే కూరగాయలు వారం రోజులు చదువుకోవాలి. మా ఇంటి పక్క పొంటి కూరగాయల చెట్లు పెట్టుకున్నా, కానీ కోతులు చల్లగుండా ఒక్క కూరగాయలు దక్కనిత్తలేవు. కానీ నేను ఏం చేయాలి, మా ఇంటి పక్క పొంటి అడవి ఉన్నది, అడవిలో కోతులు ఉన్నాయి. ఈ కోతులు చేయబట్టి వారానికి 1000 రూపాయలు అంగట్లో పెట్టత్తన్నా. ఇక అట్లనే పచ్చి బఠానీలును జెమ్స్ పాపడాలు తీసుకున్నా. ఇక అట్లనే ఉల్లిగడ్డ ఎల్లిపాయలు తీసుకున్నా. ప్రతి వారం ఇగో ఈ పెద్దయ్య దగ్గరనే ఉల్లిగడ్డలు తీసుకుంటా, కొంచెం మొగ్గు జోకుతాడు. ఇక నేను వచ్చైతే అర్ధ గంట కూడా అయితలేదు, ఎంత మంది అయ్యారో చూడురు ఫ్రెండ్స్. ఇక బంతి పూలు అయితే చూడురు ఫ్రెండ్స్, ఎంత మంచిగున్నాయి. ఇగో ఎర్ర, ఈ పసుపు కలర్. ఇప్పుడైతే తీసుకోను ఫ్రెండ్స్, నేను మళ్ళా వారం అయితే తీసుకుంటా. అప్పుడైతే బోనాలు ఉంటాయి మాకు. ఇక వంకాయలు జోకిచ్చుకుంటా అన్న, ఓ కిలోని టమాటాలు, కొత్తిమీర అన్ని జోకిచ్చుకొని ఇక కవర్లో పెట్టుకున్నా. ఇగో అట్లనే పచ్చిమిరపకాయలు తీసుకున్నా అరకిలో అన్ని. ఎప్పుడు ఈ అన్నకాన్నే తీసుకుంటా. ఇంకా కొంచెం అయితే లోపలికి వచ్చిన ఇగో కర్రె కాకరకాయలు అయితే ఇగో ఈ అమ్మకాడ అయితే తీసుకుంటానా. తెల్ల అయితే తినం మేము, అందుకనే నల్లే తీసుకుంటానా. ఈ అంగడి పొంటే ఇగో రైల్వే ట్రాక్ ఉన్నది, కొంచెం ముందుకు పోతే రైల్వే స్టేషన్. ఇక బాబన్న అయితే ఏమన్నా ఆకుకూరలు పట్టుకురా అన్నాడు. ఇక గంగవాయల కూర అయితే తీసుకుంటానా నేను. మా ఇంట్లో అయితే చికెన్లు మటన్లు నడవే ఫ్రెండ్స్. ఇక గివ్వే ఆకుకూరలు, కూరగాయలు, పప్పు చారులు, ఇక కొత్తిమీర కూడా తీసుకుంటానా ఫ్రెండ్స్. ఇక కొంచెం ముందుకు వచ్చిన ఇక రొయ్యలు గిట్లా తీసుకుంటానా. ఇక రొయ్యలు తీసుకొని ఏమన్నా పండ్లు కొనుక్కొని ఇక పోవాలి. ఇక పండ్లు అయితే ఇక సంత్రాలు తీసుకున్నా, ఇక గంగరేగాయలు తీసుకున్నా, అవో కిలో ఇవో కిలో తీసుకున్నా. ఇక పోతన్నా ఫ్రెండ్స్, ఓకే బాయ్. మరి ఇగో ఈ చేయిలో సంచి ఆ చేయిలో సంచి అన్నట్టు పోతన్నా. Okay bye friends.